సో మిత్రులారా, ఈరోజు మనం నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్ దగ్గర మెయిన్ గేట్ మరి పక్కనే ఉన్నటువంటి అనేక చేతి వృత్తుల కళాకారులు ఒకసారి చూడండి. వాళ్ళు వాళ్ళు చేస్తున్నటువంటి చేతితో తయారు చేసినటువంటి అనేక అల్లికలు, బుట్టలు, అదేవిధంగా మరి చాలా రకాలైనటువంటి వస్తువులు ఏ విధంగానైతే తయారు చేస్తారో ఒకసారి చూద్దాం. చూడండి, ఒకసారి మీరు చూడండి. అమ్మ, దీన్ని ఏమంటారు మీరు? ఆహా, ఏం పెడతారు? ఆహా, ఓకే ఓకే. అయితే ఇవి గణేష్ చవితి సందర్భంగా వాడేటువంటి ఈ పాలవెల్లి, అంటే ఇప్పుడు సీజన్ కాబట్టి, అంటే ప్రతి పండగ సీజన్కు వీళ్ళ దగ్గరకు వచ్చి ఆర్డర్ ఇచ్చి మరీ చేయించుకుంటున్నటువంటి పరిస్థితి. అయితే చాలా వరకు ఇక్కడ యాభై అరవై సంవత్సరాల నుండి ఇక్కడ వీళ్ళు జీవిస్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ చాలా మంది అంటే ఆ కర్రలతో చేసినటువంటి ఆ వస్తువులను మీరు చూడండి ఒకసారి. ఇక్కడ కూడా చూడండి ఒకసారి, ఇక్కడ కర్రలతో చేసినటువంటి చాలా వస్తువులు ఉన్నాయి, చాలా డిజైన్ డిజైన్ వస్తువులు ఉన్నాయి. ఈ వస్తువులను ఒకసారి చూసుకున్నట్టయితే అసలు చాలా పూజకు సంబంధించినటువంటి బుట్టలు, అదేవిధంగా మరి ఇక్కడ గంపలు, చాలా డిజైన్లో ఉన్నటువంటి వస్తువులు మీరు ఒకసారి చూడొచ్చు. అన్న, మీరు ఎన్ని రోజుల నుంచి ఇట్లాంటి ఈ వర్క్లో ఉన్నారన్న?
ఇర- ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు పెట్టున్నాను.
ఇరవై సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల నుంచి ఉన్నారా? ఎట్లా ఎట్లా ఉంది మరి? మీరు ఈ కర్రలు అడవికి వెళ్ళి తీసుకొని వస్తారా లేకుంటే మీరు కొనుక్కుంటారా?
ఇక్కడ అవైలబుల్ ఉంటాయి ఉంటాయి ఇక్కడ మలకుంటలోనే ఉంటాయి మొత్తం. అక్కడే మేము ఖరీదు చేసుకొని తీసుకుంటాం వస్తాం.
ఇప్పుడు ప్రస్తుతం ఎట్లా మరి మీ బిజినెస్ మంచిగానే ఉందా, పర్వాలేదా?
పర్లేదన్న.
ఓకే, వాళ్ళైతే ఈ చేతి వృత్తుల ద్వారా ఆధారపడి బతుకుతున్నటువంటి ఈ దాదాపు మూడు వందల కుటుంబాలు కొంచెం పర్వాలేదన్నా, మేమైతే ఏదో చేతి వృత్తి చేసుకుంటూ ఈ విధంగా జీవనం సాగిస్తున్నామని చెప్తున్నటువంటి పరిస్థితి. మరి ఈ ఈ విధంగా చాలా ఇప్పుడు ఈ లైన్ మొత్తం అసలు ఈ చూడండి ఒకసారి, పూర్తిగా దాదాపు చాలా ఇటువైపు అటువైపు చూసుకున్నట్టయితే చాలా వరకు మరి దాదాపు మూడు వందల కుటుంబాలని చెప్తున్నారు, కానీ ఈ అంతకంటే ఎక్కువనే ఉన్నట్టు గుర్తుంది. చూడండి ఎట్లా ఉన్నాయో ఈ బుట్టలు చూడండి ఒకసారి. మనకు ఈ విధమైనటువంటి బుట్టలు ఇవి చాలా అరుదుగా కనిపిస్తాయి. ఈ అరుదుగా కనిపించేటువంటి ఈ బుట్టలను అసలు తయారు చేయడం అంటే చాలా ఓర్పు, సమయము, సహనము కూడా కావాలి. అట్లాంటి పరిస్థితులలో వీళ్ళు ఆ ఈ ఈ వెదురు కర్రలు ఈ వెదురు కర్రలను తీసుకొని వచ్చి మరి ఈ విధమైన సన్నటి ఇదిగో చూడండి, ఈ కర్ర ముక్కను ఈ విధంగా చెక్కి వీళ్ళు పూర్తిగా ఈ బుట్టలు అల్లుతున్నటువంటి పరిస్థితి. వీరి పూర్తి ఆధారము, జీవనాధారం మొత్తం కూడా ఇదే. ఇగో ఇక్కడ చూసుకున్నట్టయితే ఇగో మిత్రులు అన్నగారు, మరి ఈయన కూడా ఆ ఇక్కడే హైదరాబాద్ లో పుట్టి పెరిగినటువంటి వ్యక్తి అట ఆయన. మరి ఈయన కూడా ఆ చూడండి ఈ కర్రలతో ఈ విధమైనటువంటి, అంటే గణేశుని పండుగ దగ్గరకు వస్తుంది కాబట్టి ఆ గణేశుని పండుగ సందర్భంగా మరి వీటి వాడకం ఎక్కువ ఉంటది కాబట్టి ఎక్కడ చూసినా మరి ఇప్పుడు ఇక్కడ మొత్తం ఇవే కనబడుతున్నాయి. ఒక అన్న ఒకసారి మీతో మాట్లాడే అన్నతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న, ఎట్లా ఉంది మీకు ఇప్పుడు ఈ బిజినెస్ ఒకసారి చెప్తారా?
ఇప్పుడైతే కొద్దిగా పర్వాలేదు అన్న. ఎందుకంటే వినాయక చవితి నా వినాయక చవితి వల్ల మేము ఇక్కడ ఈ పాలవెల్లిలు తయారు చేస్తాం. వినాయక చవితి పండుగ ఉండడం వల్ల.
అంటే మిగతా రోజులు ఎట్లా ఎట్లా ఉంటది మీకు మిగతా రోజులు కూడా?
ఏ కాలానికి ఆ గొడుగు. అంటే మ్యారేజ్ డెకరేషన్స్ వస్తే మ్యారేజ్ డెకరేషన్స్, మన అండ్ సమ్మర్ వస్తేనేమో ఆ కర్టన్స్ తయారు చేస్తాం.
అయితే మ్యారేజ్ సంబంధించినటువంటి డెకరేషన్కి సంబంధించినటువంటి వస్తువులు కూడా ఇక్కడ వీళ్ళు చేతితో తయారు చేసి వీళ్ళు ఆర్డర్ ఇచ్చి చేయించుకుంటారట. మళ్ళా అదే విధంగా కాలానికి అనుగుణంగా ఎలాంటి పండగలు పబ్బాలు జరిగినా కానీ కూడా మరి వాటిని కూడా తయారు చేస్తారట. అదేవిధంగా సమ్మర్ సమ్మర్ వచ్చినప్పుడు అంటే ఎండాకాలం వచ్చినప్పుడు ఆ మరి వాటిని కూడా సన్న సన్న కర్రలతో తయారు చేస్తున్నటువంటి మరి ఏమంటారా దాన్ని, మ్యాట్ అంటారా? ఆహా, ఓకే. అయితే అవి కూడా వీళ్ళు తయారు చేస్తున్నటువంటి ఆ విషయం చూడండి మీరు, చాలా అసలు అద్భుతం అని చెప్పుకోవాలి. ఇట్లాంటి అల్లికలు ఇలాంటి ఇవన్నీ చూస్తున్నప్పుడు మనకు చాలా ఆశ్చర్యం వేస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకని అంటున్నామంటే ఇవాళ ఇన్ని కుటుంబాలు వీళ్ళ జీవనాధారం మొత్తం కూడా ఒక కర్ర ముక్క మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి వాళ్ళు వీళ్ళు. ఎందుకంటే ఆ కర్రనే నమ్ముకొని దాన్ని అందంగా చెక్కి మనకు అందిస్తున్నటువంటి ఒక గొప్ప కళాఖండం అనే చెప్పుకోవాలి. మరి ఒకసారి ఈ అన్నతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇదిగో చూడండి, చాలా మంది ఎక్కడ చూసినా మనకు ఈ కర్రలతో చేసేటువంటి చూడండి రకరకాల డిజైన్లు చేస్తున్నారు వీళ్ళు. అన్న, ఒకసారి మరి మీరు ఎంతకాలం అవుతుంది మీరు ఇక్కడికి వచ్చి, మీకు ఈ వృత్తిలో ఎట్లా అనిపిస్తుంది? అయితే అమ్మ, అయితే ఈ ఇప్పుడు వీళ్ళు నిజంగానే వీళ్ళు చేసుకుంటున్నటువంటి ఈ వృత్తి మీదనైతే కొంత వీళ్ళతో మాట్లాడినప్పుడు కొంత సం సంతృప్తిగానే మేము ఉన్నామని కూడా వాళ్ళు చెప్తున్నారు. అంటే ఆ పర్వాలేదు, మా బతికేదో మేము బతుకుతున్నామని చెప్తున్నటువంటి పరిస్థితి. మరి ఇంకా కొంతమందిని మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
చూడండి, ఇక్కడ అసలు ఎంత అందమైన బుట్టలు వీళ్ళు రోడ్డు పక్కన మరి చేస్తున్నటువంటి, అసలు నిజంగా ఇవి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో ఇవి చాలా కనుమరుగవుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఒక మంచి చేతి వృత్తులతోని అంటే వీళ్ళు ఒక వృత్తిపరంగా అడవినే నమ్ముకొని జీవిస్తున్నటువంటి అనేక కుటుంబాలు ఈ విధంగా మహానగరాలకు వచ్చి వీళ్ళు ఇట్లా మరి చేతితో అల్లినటువంటి ఈ బుట్టలు చాలా అందమైన బుట్టలు. మీరు చూడండి, చీపుర్లు, తర్వాత చిన్న చిన్న బుట్టలు, రంగురంగుల బుట్టలు, ఇవన్నీ తయారు చేయడానికి నిజంగా చాలా టైం పడుతుంది. కానీ పాపం వాళ్ళు ఈరోజు ఇంత అద్భుతమైనటువంటి కళ ఉంది వీళ్ళలో. ఈ అద్భుతమైనటువంటి కళలు ఈరోజు కనుమరుగైతున్నటువంటి పరిస్థితులలో మనకు చూడండి, ఇప్పుడు ఈ రోడ్డు పక్కన అమ్ముతున్నటువంటి ఈ అసలు వీళ్ళ తయారీ ఆ వీళ్ళ యొక్క ఆ వస్తువులను చూడండి, అసలు ఎంత ఆ అందంగా ఉన్నాయో. అసలు ఇంత అద్భుతమైనటువంటి ఆ కళాకారులను చెప్పాలి. ఒక మాట చెప్పాలంటే ఈ ఇది కూడా ఒక చేతి వృత్తుల కళాకారులు చేసినటువంటి ఒక అందమైనటువంటి బుట్టలు ఇవి. ఈ బుట్టలను తయారు చేయాలంటే ఇంత అందంగా ఆ ఎంతో నేర్పు ఉండాలి, ఓర్పు ఉండాలి. అదే విధంగా దీంట్లో చాలా కష్టం కూడా ఉంటుంది. ఇవి చూడడానికి మనకు అందంగా కనిపిస్తాయి, కానీ ఇవి ఎంత అందంగా కనిపించినా మరి వాళ్ళు తయారు చేసే వాళ్ళు అడవికి వెళ్ళి ఆ కర్రలను కొను కొనుక్కొని వచ్చి కొట్టుకొని వచ్చి అక్కడి నుంచి మరి ఇంత దూరం తీసుకొని వచ్చి ఆ రంగురంగులుగా తయారు చేయాలంటే అసలు చాలా చాలా కష్టం అది. కానీ వాళ్ళు చూడండి, మీరు ఎంత మంచి డిజైన్లో ఉన్నటువంటి వస్తువులు చూడండి, ఆ ఇంత మంచి అందమైన ఆ మరి ఈ వస్తువుల్ని అంటే కర్రతో చేసినటువంటి వస్తువును ఎంత అందంగా తీర్చిదిద్దుతున్నారో చూడండి. అసలు వాటిని చూడంగానే మనకు అసలు నిజంగా ఎంతో కండ్లకు ఇంపుగా అనిపిస్తున్నటువంటి విషయం. కానీ నిజంగా చెప్పాలంటే ఒక మంచి అసలు ఇట్లాంటి వృత్తులు ఇప్పుడు చాలా కనుమరుగైపోతున్నాయి. అసలు ఇట్లాంటి ఎవరు కూడా చేయట్లేదు. కానీ ఇప్పుడు ఈ వృత్తినే నమ్ముకొని ఇక్కడ ఉన్నటువంటి ఆ వాళ్ళంతా కూడా ఇక చూడండి, ఇది ఎంత పెద్ద అద్భుతమైన కళాఖండం చూడండి. అసలు నిజంగా అసలు ఆ గొలుసుల్లాగా, తర్వాత ఒక ఆ మృదంగం లాగా ఉన్నటువంటి డిజైన్ చూడండి. అవన్నీ చిన్న చిన్న కర్రలు పుల్లలతో చేసినటువంటి అసలు ఇంత కళాత్మకం అనేది ఇప్పుడున్న పరిస్థితులలో చాలా కనుమరుగైతున్నటువంటి పరిస్థితి. ఒక నిమిషం ఆగు. చూడండి, అసలు నిజంగా చెప్పాలంటే ఇవి ఆ, ఇంత రంగురంగులు డిజైన్ కూడా ఎంత అద్భుతంగా ఉన్నాయి చూడండి. ఎంత అద్భుతమైనటువంటి ఆ అల్లికలు వాళ్ళు చేస్తున్నటువంటి, అంటే ఇవో క్యాపులు అనుకుంటా నాకు తెలిసి, ఇవి ఇవి క్యాపులు అనుకుంటా, క్యాపులు తర్వాత బుట్టలు. ఏ, ఇంత నిజంగా వీళ్ళలో ఇంత కళ ఉంది చూడండి. అసలు ఇట్లాంటి వాళ్ళను ప్రభుత్వం నిజంగా మరి ఎందుకు ప్రోత్సహించట్లేదు? వీళ్ళకు ఒక కుటీర పరిశ్రమ లాగా ఏర్పాటు చేసి వీళ్ళకు ఉపాధి కల్పించాలని కల్పించాలనే ఉద్దేశము అసలు మరి ఈ ప్రభుత్వాలకు ఎందుకు వస్తలేదో ఆ, తెలియదు. కానీ కానీ ఈ సందర్భంలో నేనైతే ఒక మాట చెప్పదలుచుకున్నా, ఇట్లాంటి కళాఖండాలను ఇట్లాంటి కళాకారులను ప్రోత్సహించి, ఆ, ఇవి కేవలం వాళ్ళు తీసుకుపోయి షోకేజ్లలో బొమ్మల్లాగా పెట్టుకుంటారు చాలా మంది. కానీ ఆ అతను అసలు వీళ్ళు ఆ, ఇంత కష్టపడి చేస్తున్నటువంటి దాన్ని మరి ఆ, ఎందు- వాళ్ళ వీళ్ళు వీళ్ళ జీవన విధానం ఎట్లా ఉంది, వీళ్ళు ఎట్లా ఉంటారు అనే ఆ, విషయాన్ని చూసుకున్నట్టయితే వాస్తవంగా మనము ఒకసారి మరి ఈ తయారు చేస్తున్నటువంటి అన్ననైతే ఒకసారి అడుగుదాము. మరి అన్న అన్న నమస్తే అన్న. ఉమ్, అన్న ఇప్పుడు మీరు ఆ, ఇది తయారు చేస్తున్నారు కదా, మరి ఇది ఇది తయారు చేస్తే రోజు ఎన్ని బుట్టలు చేస్తారన్న మీరు?
రోజుకి ఒకటి అవుతుందన్నా, ఒకటే
రోజు ఒకటే బుక్క బుట్ట అల్లుతారా?
ఒకటే బుట్ట. పొద్దంతా కూర్చోవాలా, రాత్రి ఏడు ఎనిమిది గంటల దాకా ఒకటి అవుతుంది. ఈ బుట్ట ఈ బుట్ట
మరి ఆ? ఆ.
పెద్ద బుట్ట అయితే ఒక ఐదు రోజులకు ఒకటి,
పెద్ద బుట్ట అయితేనేమో ఐదు రోజులకు ఒకటి, చిన్న బుట్ట అయితే రోజుకొకటి.
రోజుకు ఒకటి.
మరి మీరు
ఒకటి వెళ్తుంది, నా ఒకటి వెళ్తాను చిన్ని.
ఆహా. అంటే ఆమె ఒకటి అల్లుతుంది, మీరు కూడా ఒకటి అల్లుతారు. అన్- అయితే మీరు ఇన్ని బుట్టలు అల్లడం అల్లడానికి చాలా సమయం పడుతుంది అయితే.
సంవత్సరంన్నర పడింది, ఒకటి ఒకటిన్నర సంవత్సరం.
ఎంత? అంటే ఇదంతా కూడా ఒక సంవత్సరంన్నర నుంచి మీరు తయారు చేస్తున్నటువంటి ఆ.
సగం ఇక్కడికి వచ్చే సగం అట్లా రోడ్డు మీద కూర్చొని ఇదిగో వాన లేనప్పుడు అల్లాల, వాన ఉంచేటప్పుడు మా అంతా మూసి పెట్టుకోవాలి.
ఆ. ఆహా. అయితే వాన వస్తే మాత్రం వీళ్ళకి చాలా ఇబ్బంది అట. మరి ఆ చూడండి వాళ్ళు ఎంత మంచిగా తయారు చేస్తున్నటువంటి వస్తువులు చూడండి. ఒక
ఇది cane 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 basket వెంకటే కేన్ వెంకటే కేన్
అన్న ఆహా. అయితే వీళ్ళు పడుతున్నటువంటి బాధలు చూడండి. ఇగో ఈ అక్క చేస్తుంది చూడండి ఎంత అద్భుతంగా. అక్క ఇదేంది రంగు రంగులతో చేస్తున్నావు నువ్వు?
ఫైబర్.
వైర్ వైర్ అన్న.
వైరా?
ఆహా. అందుకే ఇట్లాంటి రంగులు ఉన్నాయా?
ఆ, ఉంటాయి. అంగట్లో తెచ్చి ఖరీదు తెచ్చి కొనుక్కొని చేయాలి.
మరి ఇట్లా మీరు ఇట్లాంటి వస్తువులు తయారు చేస్తున్నారు కదా, మరి దీనికి డిమాండ్ ఉన్నదా అక్క? మరి బాగా రోజు వచ్చి కొనుక్కపోతారా?
కొనుక్కోపోతారు, నచ్చిన వాళ్ళే తీసుకుపోతారు బుట్టలు.
రోజంటే రోజు ఉండదు.
రోజుగా అయినా అవుతా అవుతుంది, లేకపోతే లేదు వ్యాపారం అంతే.
మరి ఎట్లా మరి మీకు వర్షం వస్తే కూడా ఇబ్బంది, ఇక్కడ ఉండడానికి కూడా మీకు సరైనటువంటి ఎట్లాంటి వసతి కూడా లేదు. ఆ, మరి ఇట్లాంటి సందర్భంలో ఆ, మీరు గిరాకీ రాకపోతే అంటే రోజైతే ఎంతో కొంత వస్తుందా, లేకుంటే ఆ,
రోజు రాదు, రోజు రాదు. ఎప్పుడో ఒక నాలుగు రోజులకు ఒకసారి, మూడు రోజులకు ఒకసారి అటు గిరాకీ అవుతుంది.
అంటే ఎట్లా మరి మీకు ఇట్లా గిట్టుబాటు అవుతుందా, లేకుంటే ఇది ఒకటే చోట ఉండి అమ్ముతారా, లేకుంటే మీరు ఆ, వివిధ ప్రాంతాలు తిరుక్కుంటా అమ్ముతారా?
ఏది రోడ్డు మీద పెట్టుకుంటాం. ఎవరో అస్మంటి వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి తీసుకుంటారని రోడ్డు మీద పెట్టుకుంటాం.
రోడ్డు మీద పెట్టుకొని అమ్ముతారు. మరి ఇట్లా మీరు చా ఇన్ని ఎన్ని ఇప్పుడు మీ పాపలు మీ పిల్లలు ఆ, చదువుకుంటున్నారా? మరి మీరు ఇట్లా సరే ఇంత మంచి కళ ఉంది మీ దగ్గర, మంచిగానే మీరు ఆ, ఇవాళ ఒక మంచి కళాత్మకమైనటువంటి మీ దగ్గర ఉంది, కానీ ఇప్పుడు మరి మీ పిల్లలు ఎట్లా మరి ఎట్లా ఎక్కడ చదువుకుంటారు?
చదువుకుంటున్నారు. నెల్లూరు, ఆంధ్ర.
ఆంధ్రాలోనా చదువుకుంటున్నారా?
ఉమ్. ఆ, చదువుకుంటున్నారు.
Okay okay. అయితే అక్క ఇప్పుడు మీరు ఒకటి ఇప్పుడు మీరు ఇట్లా ఉమ్, ఆ, చాలా వరకు ఇట్లాంటి మంచి బుట్టలమ్మి ఒక మంచి కళాత్మకమైనటువంటి డిజైన్లతో చేస్తున్నారు కదా. ఇప్పుడు ప్రభుత్వాలు అనేటివి కూడా మీకోసము ఒక చిన్న చిన్న కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేసి కొన్ని ప్రాంతాలలో ఆ- అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ మరి వాళ్ళను ఓ, మంచిగా ఆదుకుంటుంది. మరి మీ దగ్గర ఉన్న గవర్నమెంట్ మిమ్మల్ని ఏం పట్టించుకుంటలేదా? మరి ఎందుకు ఒకవేళ అది చ- అది చేసి తీసి చేసుకుంటేనే మరి చేస్తున్నారా మీరు?
అది కూడా.
ఇప్పుడు ప్రభుత్వాలు మీలాంటి వాళ్లకు చాలా వరకు ఆ ఇట్లాంటి చేతి వృత్తి కళాకారులకు ఉపాధి కల్పిస్తున్నాయి కొన్ని సంఘాల ద్వారా. అట్లా మీరు కూడా ఏమైనా ఆ, అట్లాంటి వాటిలో పాల్గొంటున్నారా, లేకుంటే అట్లాంటి ఏం లేదు, ప్రభుత్వాలు ఏమి ఆదుకోవట్లేదు, మేము కేవలం మా రెక్కల కష్టం మీదనే ఆధారపడి బతుకుతున్నారా? చెప్పండి.
మా రెక్కల కష్టం మీద మా ఆధారపడుతున్నాం. మాకు ఆ ప్రభుత్వం అనేది ఆదుకుంటుంది, మనకు కష్టం మనం ఆదుకుంటాం అంతే. వాళ్ళు చేసేది ఏమీ లేదు.
ఇంకా ఆహా, అట్లా అంటలేను నేను. ఏమంటున్నానంటే మీకు ఇంకేమన్నా ఇబ్బందులు ఉంటే మీకు ఏం కోరిక ఉందో మా ద్వారా ప్రభుత్వాన్ని మీరు ఏమైనా అడగదలుచుకుంటారా?
మాకు ఏం కోరిక లేదు. ఒక పట్ట కావాలి, వాన వస్తే అది ఒక తారుబల్ పట్ట ఒకటి కావాలి అంతే. మాకు ఏం కోరిక లేదు. ఆ పట్ట తెచ్చిస్తే మా దేవుడితో సమానం అనుకుంటాం, వర్షం రాకుండా.
చూడండి వాళ్ళు ఎంత అమాయకంగా అసలు వాళ్ళు ఏం అడుగుతున్నారంటే, అయ్యా మేము ప్రభుత్వాన్ని మీరేమన్నా అడుగుతారా, మీరు మీ మీ దగ్గర ఇంత కళాత్మకమైనటువంటి అసలు అవి చూస్తేనే మాకు కళ్ళు నిజంగా ఆ, అసలు చెదిరిపోయేటువంటి ఇది ఆనందం వేస్తుంది మాకు. కానీ వీళ్ళు ఏమంటున్నారంటే ఇంత కళ వీళ్ళ దగ్గర ఉన్నటువంటి కళాకారులు ప్రభుత్వాన్ని మీరేమన్నా కోరుకుంటున్నారా, మీకేమన్నా ఆ, ఉపాధి కావాలని అని అడిగితే మాకు ఏది వద్దయ్యా, ఒక ప్లాస్టిక్ ఆ, ఏంటిది ఒక పట్టా ఇప్పిస్తే చాలు మేము అట్లా బతుకుతాము అని అంటున్నారు. అంటే నిజంగా చూడండి, ఇవాళ ఒక గొప్ప కళాత్మకమైనటువంటి కళాకారులు కర్రలను నమ్ముకొని వాళ్ళ జీవనం సాగిస్తున్నటువంటి వాళ్ళు ఇవాళ రోడ్డు మీద ఈ విధంగా పెట్టుకొని వాళ్ళు జీవిస్తున్నటువంటి వాళ్ళు కోకొల్లుగా కోకొల్లలుగా ఉన్నారు. నిజంగా వీళ్ళ కళను గుర్తించాలి ప్రభుత్వం, వీళ్లకు సరైనటువంటి ఉపాధి కల్పించాలి, వీళ్లకు మరి వీళ్ళ పిల్లలకు చాలా మంచి భవిష్యత్తును కూడా కల్పించేటువంటి అవసరం ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి మరి ప్రభుత్వాలు కూడా ఆలోచించి వీళ్ళ యొక్క బతుకులను బాగు చేసి వాళ్ళకు ఒక మంచి ఆశ్రయం కూడా ఇట్లాంటి చేతి వృత్తి వృత్తి కళాకారులను కాపాడుకోవాలి కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ప్రభుత్వం ఉందని తెలియజేస్తూ మరి ఇంకా మరికొందరితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మరి మరో మిత్రుడు మరి ఇక్కడ ఉన్నాడు. ఈయన కూడా ఆ, చాలా కాలం నుంచి ఇక్కడ పనిచేస్తున్నటువంటి వ్యక్తి. అసలు మరి ఇక్కడ ఎట్లా ఉంటది, వీళ్ళు ఎట్లా జీవిస్తున్నారు, మరి కర్రను నమ్ముకొని వాళ్ళు రకరకాల డిజైన్లు చేసుకుంటూ బతుకుతున్నటువంటి ఆ మిత్రులు. మరి అన్నను ఒకసారి మందలిద్దాం. అన్న నమస్తే.
చెప్పండి.
అన్న ఏం పేరు అన్న మీ పేరు?
ప్రసాదనా?
ప్రసాద్. మీరు ఎంతకాలం నుంచి ఉంటున్నారు ఇక్కడ?
మేము దిగి ముప్పై ఏళ్ళ నుంచి ఉంటున్నానా.
ముప్పై ఏళ్ళ నుంచి మీరు ఇక్కడ ఉంటున్నారు కదా. మరి ఈ విధమైనటువంటి కర్రలు చేసుకుంటా మీరు జీవనం సాగిస్తున్నారు. మీ జీవనం ఎట్లా సాగుతుంది ఇప్పుడు? పర్వాలేదా లేకుంటే ఇంకా ఎట్లా ఉంది?
మాకైతే పర్వాలేదు అన్న, ఎటువంటి ఇబ్బంది లేదు, ఎటువంటి ఇబ్బంది లేదు, అంతా బాగానే ఉంది.
అంటే ఇప్పుడు ఇక్కడ మూడు వందల కుటుంబాలు ఉన్నాయి కదా, ఇప్పుడు మూడు వందల కుటుంబాలు ఉన్నాయి కదా, ఈ మూడు వందల కుటుంబాలకు అంటే మంచినీళ్ళ సౌకర్యం కానీ, మీకు బాత్రూమ్ సౌకర్యం కానీ, అదేవిధంగా మీకు ఏమైనా ఇక్కడ ఏర్పాట్లు మంచినీళ్ళ సౌకర్యంతో పాటు ఏమైనా ఏర్పాట్లు ఉన్నాయా ఇక్కడ మీకు?
మంచి సదుపాయం అయితే లేదు, బయటికి వెళ్ళి తెచ్చుకోవాల్సి వస్తుంది. అది ఒకటే లేదు. అన్ని సదుపాయాలు అయితే ఉన్నాయి కానీ మంచినీళ్ళ సంబంధం లేదు. ఆ నీటి నీటిదే ఇబ్బంది.
అయితే మరి కరెంటు విషయం ఏంది?
కరెంట్ విషయంలో అన్ని మీటర్లు ఉన్నాయి, దానికి ఏం బాధ లేదు. ఒక మంచినీళ్ళదే లేవు. ఆ వారం రెండు రోజులకు ఒకసారి వస్తుంది నల్లా, అవి వచ్చి తెచ్చుకుంటాం.
అయితే ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారంటే మాకు కొంత మంచినీళ్ళ ప్రాబ్లం అవుతుందండి, మేము కొంచెం పర్వాలేదు, మా అంతలో మేము బతుకుతున్నాము అని చెప్తున్నారు. అయితే కొంత కరెంటు ప్రాబ్లం అయితే కొంత ఉంది అని చెప్పి. అయితే ఇప్పుడు మీరు గవర్నమెంట్ని ఏమన్నా అడగాలనుకుంటున్నారా అన్న? ఇప్పుడు మీకు మీ ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ మీకు ఏమన్నా సహాయం కావాలనుకున్నా, లేకుంటే పర్వాలేదన్నా ఏం లేదు, ఏ- మీరు ఏదన్నా ఒక ఒక విషయం చెప్పండి. ఇప్పుడున్న గవర్ కొత్త గవర్నమెంట్ వచ్చింది కదా, మీరు ఏం కోరుకుంటున్నారు వాళ్ళను?
వాళ్ళు ఏం కోరుకోవట్లే, మాకు నీళ్ళు లేవు, ఆ నీళ్ళు ఒకటే కావాలి, ఇంకేం అవసరం లేదు. అది ఇంకంతే, ఒక నీళ్ళు ఒకటి.
అయితే వీళ్ళు ఏమంటున్నారంటే, ఆమె ఏమంటుందంటే మాకు ఇల్లులు కూడా లేవు సార్, నీళ్ళతో పాటు మాకు ఇల్లులు కూడా మాకు లేని వాళ్ళం చాలా మంది ఉన్నాము, ఆ మమ్మల్ని ఆదుకోవాలి ఇక్కడున్న ప్రభుత్వం అని చెప్పి చెప్పడం జరిగింది. మరి వాస్తవంగా ఇలాంటి చేతి వృత్తి కళాకారులను ప్రోత్సహించాలి, వీళ్ళను ఒక కుటీర పరిశ్రమను ఏర్పాటు చేసి వీళ్ళను గవర్నమెంట్ ఆదుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే గవర్నమెంట్ చాలా వరకు మరి ఇట్లాంటి చేతి వృత్తి వృత్తి కళాకారులకు ఎన్నో సదుపాయాలు కల్పిస్తున్నటువంటి విషయము. ఆ, కానీ ఇప్పుడు ఆ సదుపాయాలు అందని వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఇవాళ ఇక్కడ మీరు Nampally exhibition ground main gate దగ్గరకు వచ్చినట్టయితే వాళ్ళ యొక్క బతుకు జీవనం ఏ విధంగా ఉందనేది మరి కనిపిస్తుంది. మరి ప్రభుత్వం ఇలాంటి వృత్తి కళాకారులను ఆదుకొని వీళ్ళని ప్రోత్సహించి మరి అన్ని విధాల వీళ్లకు సహాయ సహ- సహకారాలు అందించాలని మేము కూడా Ushodayam Telugu news channel channel తరపున తెలియజేస్తూ మరి మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి చూస్తూనే ఉండండి. మీ శ్రీనివాస్ గుండమల్ల, Ushodayam TV.